Hello friends, today topic పరపరాగ సంపర్కం రకాలు లేదా మార్గాలు. ఫస్ట్ది పరపరాగ సంపర్కం దేని ద్వారా జరుగుతుందంటే గాలి ద్వారా జరుగుతుంది. పరపరాగ సంపర్కం గాలి ద్వారా జరుగుతుంది. గాలి ద్వారా జరిగే పరపరాగ సంపర్కాన్ని ఎనిమోఫిలి అని అంటారు. ఎనిమోఫిలి అంటే గాలి ద్వారా పరపరాగ సంపర్కం జరుగుతుంది. ఎనిమోఫిలికి ఎగ్జాంపుల్ గాలి ద్వారా పరపరాగ సంపర్కం దేంట్లో జరుగుతుంది? దానికి ఎగ్జాంపుల్స్ ఫస్ట్ గడ్డి జాతి మొక్కలు, నెక్స్ట్ వరి, మొక్కజొన్న మొదలైనవి వాటిలో గాలి ద్వారా జరుగుతుంది. చాలా మొక్కల్లో, అదేవిధంగా మనకి సొర మొక్క లేదా కాకరకాయ వీటన్నిటిలో కూడా మనకి గాలి ద్వారా పరపరాగ సంపర్కం జరుగుతుంది. కీటకాల ద్వారా కూడా పరపరాగ సంపర్కం జరుగుతుంది. నెక్స్ట్ నీటి ద్వారా పరపరాగ సంపర్కం. నీటి ద్వారా పరపరాగ సంపర్కం అంటే హైడ్రోఫిలి. హైడ్రోఫిలి వేటిలో జరుగుతుందంటే వాలిసినేరియా జోస్టిరా అనే మొక్కలో జరుగుతుంది. వాలిసినేరియా జోస్టిరా అనేవి నీటి మొక్కలు, నీటిలో మునిగి ఉంటాయి. ఆ నీటిలో మునిగి ఉన్నటువంటి మొక్కల్లో పరపరాగ సంపర్కం నీటి ద్వారా జరుగుతుంది. దాన్ని హైడ్రోఫిలి అని అంటారు. నెక్స్ట్ కీటకాల ద్వారా పరపరాగ సంపర్కం. కీటకాల ద్వారా జరిగేదాన్ని ఏమంటారంటే ఎంటమోఫిలి అంటారు. ఎంటమాలజీ అంటే కీటకాల అధ్యయనం, దీన్ని ఎంటమోఫిలి అంటారు. మరి ఎంటమోఫిలి ఏటిలో జరుగుతుందంటే ఎక్కువగా నైట్ క్వీన్, బోగన్విలియా. కీటకాల ద్వారా జరిగే పరపరాగ సంపర్కానికి ఆ మొక్కలు ఎక్కువగా వాసనని రిలీజ్ చేస్తూ ఉంటాయి, ఎక్కువ స్మెల్ని రిలీజ్ చేస్తూ ఉంటాయి. అలాంటి మొక్కల్లో కీటకాల ద్వారా ఎక్కువగా పరపరాగ సంపర్కం అనేది జరుగుతుంది. ఇంకా కీటకాల ద్వారా హనీ బీస్ ద్వారా కూడా మనకి సన్ఫ్లవర్ మొక్కలో పరపరాగ సంపర్కం అనేది జరుగుతుంది. నెక్స్ట్ జంతువుల ద్వారా పరపరాగ సంపర్కాన్ని జూఫిలి అంటారు. నెక్స్ట్ పక్షుల ద్వారా పరపరాగ సంపర్కాన్ని ఆర్నిథోఫిలి అంటారు. ఆర్నిథోఫిలి. మరి ఆర్నిథోఫిలికి ఎగ్జాంపుల్ ఎరిత్రెనా, బిగోనియా, డెలోనిక్స్. నెక్స్ట్ పాముల ద్వారా జరిగే పరపరాగ సంపర్కాన్ని ఒపియోఫిలి అంటారు. ఎగ్జాంపుల్స్ ఏట్లో జరుగుతుందంటే మొగలి. మొగలి చెట్లు వాటిని చూసినట్టుగైతే అవి డిఫరెంట్ స్మెల్ని రిలీజ్ చేస్తాయి. అక్కడ ఎక్కువగా పాములు ఆ స్మెల్ కోసం పాములు అక్కడికి వెళ్ళి పరపరాగ సంపర్కానికి ఉపయోగపడతాయి. నెక్స్ట్ గబ్బిలాల ద్వారా పరపరాగ సంపర్కం. గబ్బిలాల ద్వారా పరపరాగ సంపర్కం కిరాస్టిరోఫిలి అంటారు దీన్ని. దీనిని కిరాస్టిరోఫిలి అంటారు. వీటిలో జరుగుతుందంటే మ్యూసా కదంబ. మ్యూసా కదంబాలో గబ్బిలాల ద్వారా పరపరాగ సంపర్కం జరుగుతుంది. లాస్ట్ది నత్తల ద్వారా పరపరాగ సంపర్కం మెలికోఫిలి. మెలికోఫిలి అనేది లెమ్నా. లెమ్నా అనేది ఈ మొక్కల్లో నత్తల ద్వారా లెమన్ అనేది నీటి మొక్క. ఈ నీటి మొక్కలో నత్తల ద్వారా పరపరాగ సంపర్కం జరుగుతుంది. నత్తల ద్వారా జరగడాన్ని మెలికోఫిలి అని అంటారు. ఇవి ఇంపార్టెంట్ అయినటువంటి పరపరాగ సంపర్కం రకాలు. Okay, thank you.